O ten వార్తలకి స్వాగతం. విశాఖ జిల్లా గాజువాక స్టీల్ ప్లాంట్ విశాఖ విమల విద్యాలయం స్కూల్. ఈ స్కూల్ గత నలభై సంవత్సరాలుగా స్టీల్ ప్లాంట్ యాజమాన్యమే రన్ చేస్తుంది. కానీ ఇప్పుడు స్టీల్ ప్లాంట్ యాజమాన్యం మెమోని రెన్యువల్ చేయనని, స్కూల్ని మూసివేస్తామని సడన్ గా డిక్లేర్ చేశారు. దీన్ని ఖండిస్తూ విద్యార్థులు, ఉపాధ్యాయులు మరియు కార్పొరేటర్లు, ఇతర సంఘాలు నిరసన తెలిపాయి. ఈ సంఘటనపై ఉపాధ్యాయులు మాట్లాడుతూ ఏదైనా సమస్య ఉంటే సామరస్యంగా తేల్చుకోవాలి అని అన్నారు. సుమారు రెండు వేల ఐదు వందల మంది విద్యార్థులు బయటకు వచ్చేశారు. వారి భవిష్యత్తు ఏమవుతుంది అని ఉపాధ్యాయులు చింతిస్తున్నారు. దీనిపైన స్టీల్ ప్లాంట్ యాజమాన్యం తక్షణమే చర్య తీసుకోవాలి అని కోరుకుంటున్నారు.
అంత స్టాఫ్ అండి? Permanent staff sir?
Regular staff.
Regular staff.
Forty years forty years service అండి. మిగతా వాళ్ళందరూ థర్టీ థర్టీ ఫైవ్.
పిల్లలు కావాలి మనకి మెయిన్.
పిల్లలు కావాలా?
పిల్లలు సఫర్ అవుతున్నారని చెప్పాలి కదా.
విమల విద్యాలయం అగ్రిమెంట్ వెంటనే పునరుద్ధరించాలి. అగ్రిమెంట్ వెంటనే రెన్యువల్ చేసి విద్యార్థులకు అవకాశం కల్పించాలి. విమల విద్యాలయం అగ్రిమెంట్ వెంటనే పునరుద్ధరించి విద్యార్థులకు అవకాశం కల్పించాలి. నశించాలి. విమల విద్యాలయం స్కూల్ని వెంటనే తెరిపించాలి. అగ్రిమెంట్ వెంటనే రెన్యువల్ చేయాలి. విశాఖ విమల విద్యాలయం అగ్రిమెంట్ వెంటనే రెన్యువల్ చేయాలి. విద్యార్థుల భవిష్యత్తు ఆడుకుంటున్న స్టీల్ యాజమాన్య వైఖరి నశించాలి. విద్యార్థుల భవిష్యత్తు ఆడుకుంటున్న విఎస్పీ యాజమాన్య వైఖరి నశించాలి. ఆర్హెచ్ కాలనీలో నివసిస్తున్న విద్యార్థులపై వేధింపులను విఎస్పీ యాజమాన్య వైఖరి ఖండించండి. విమల విద్యాలయం అగ్రిమెంట్ వెంటనే పునరుద్ధరించాలి. విమల విద్యాలయం అగ్రిమెంట్ వెంటనే పునరుద్ధరించాలి. విద్యార్థి భవిష్యత్తును వెంటనే మెరుగుపరచాలి. విద్యార్థి భవిష్యత్తును వెంటనే మెరుగుపరచాలి. విద్యార్థి భవిష్యత్తును వెంటనే మెరుగుపరచాలి.
సార్ చెప్పండి, మాట్లాడండి.
విమల విద్యాలయం స్కూల్ అనేటువంటిది it is a prestigious school. ఇది ఒక మోడల్ స్కూలు మన రాష్ట్రంలోనే. చాలా హై స్టాండర్డ్స్ తోటి అనేకమైనటువంటి ఎక్స్ట్రా కరికులం యాక్టివిటీస్ తోటి నడుస్తున్నటువంటి ఒక ఉన్నతమైనటువంటి స్కూలు, రోల్ మోడల్ ఇది రాష్ట్రానికే. ఇటువంటి స్కూలు స్టీల్ ప్లాంట్ యాజమాన్యం ఏకపక్షంగా దుర్మార్గంగా మేము రెన్యువల్ చేయము, దీనికి ఇచ్చేటటువంటి సబ్సిడీ అనేటువంటిది మేము ఇవ్వము, అందువల్ల మీరు మూసేసుకుంటారా నడుపుకుంటారా అని మాకు సంబంధం లేదనేటువంటి వ్యవహారం చేస్తూ మేము ఇక నుంచి రెన్యువల్ చేయమనేటువంటి తెగే చెప్పటం అనేటువంటిది చాలా నియంతృత్వమైనటువంటి చర్య. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను. సిఎండి గారు అడ్మిన్ బిల్డింగ్లో కూర్చొని విమల విద్యాలయం స్కూల్కి మేము రెన్యువల్ చేయము, ఏం చేసుకుంటారు చేసుకుంటారు అనేటువంటి విధంగా వ్యవహరిస్తూ ఉంటే ఇక్కడ తల్లిదండ్రులు, ఇక్కడ విద్యార్థులు, కార్మికులు చూస్తూ ఉండరు. అడ్మిన్ బిల్డింగ్ మీదకి వస్తాం, రేపు లోపలికి చొచ్చుకొని వస్తాం, ఏం చేస్తావు, నిన్నెవరు కాపాడతారని మేము అడుగుతూ ఉన్నాను. ఇది పబ్లిక్ ఎసెట్, ఇది నీ సొంత సొత్తు కాదు. ఇది నీ ఇష్టం వచ్చినట్లు వ్యవహరించి నేను మూసేస్తాను, మొన్నటిదాకేమో సెంట్రల్ స్కూల్ని కూడా కేవీ స్కూల్ని అలా మూసేస్తానన్నావు, డొక్క దించుతాం మూసేస్తామని చెప్పాం, హెచ్చరిక చేశాం, నీ అడ్మిన్ బిల్డింగ్ని ముట్టడిస్తాం ఖబర్దార్ అనేటువంటి హెచ్చరిక చేస్తే దిగొచ్చావు. మళ్ళీ దీన్ని విమల విద్యాలయం మీదకి వస్తావా నేను అడుగుతూ ఉన్నాను. రెండు వేల మంది విద్యార్థులు, అత్యధిక మంది విద్యార్థులు బాగా చదువుకుంటూ ఉన్నారు. పూర్ పెర్ఫార్మెన్స్ విద్యార్థిని కూడా చాలా హై లెవెల్కి తీర్చిదిద్దుతున్నటువంటి స్కూల్ని అర్ధంతరంగా నేను మూసేస్తానంటే ఎలా జరుగుతుంది? ఫస్ట్ స్టాండర్డ్ వాళ్ళకి అడ్మిషన్ తీసుకున్నా, టెన్త్ క్లాస్కి అన్ని స్కూల్స్ ఈ రోజు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభమైన పదవ తరగతి పిల్లలు ఉన్నారు. మరి వాళ్ళ భవిష్యత్తు ఏమవుతుందని అనుకుంటున్నాను నేను అనుకుంటున్నాను. అందువలన మీరు చేసేటటువంటి తప్పుడు పద్ధతులను వెంటనే వెనక్కి తీసుకోవాలి. మీరు వెంటనే రీఓపెనింగ్ చేసి రేపు ఈ స్కూల్ని ప్రారంభిస్తామని తెలియజేయకపోతే మేము అడ్మిన్ బిల్డింగ్ని ముట్టడిస్తాం, మీ ఇంటిని కూడా ముట్టడిస్తాం. ఏం చేస్తారని నేను అడుగుతూ ఉన్నాను. పోలీసులను పెట్టుకుంటావా? పెట్టుకో. రెండు వేల మందికి ఇల్లే కాదు, కార్మికులు మొత్తంగా కూడా వచ్చేస్తారు. ఒకవైపున స్టీల్ ప్లాంట్ అమ్మకానికి పెట్టావు, భూములను అమ్ముతూ ఉన్నావు, కార్మికులు వేతనాలు లేవు, ఉన్న సదుపాయాలను కూడా తీసేస్తున్నావు. ఆఖరికి స్కూళ్ళ మీద పడి కూడా పిల్లల భవిష్యత్తును కూడా నాశనం చేస్తామంటే ఏ ఒక్కరు కూడా చూస్తూ ఉండము. దీనికి తగిన ప్రతీకార చర్య కూడా ఉంటుంది. తీవ్రమైనటువంటి పరిణామాల్ని చవి చూడాల్సి వస్తుంది అనేటువంటిది కూడా సీఎండీ గారికి నేను హెచ్చరికగా తెలియజేస్తూ ఉన్నాను. అలాగే రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా నిన్ననే ప్రమాణ స్వీకారం చేసింది. మన ఆంధ్ర రాష్ట్రంలోనే స్టీల్ మినిస్టర్ కూడా ఉన్నారు, శ్రీనివాస్ వర్మ గారు. ఆయన కూడా జోక్యం చేసుకోవాలి. ఆయన వెంటనే జోక్యం చేసుకొని సీఎండీ గారికి హెచ్చరిక తెలియజేయాలి. రేపటికల్లా ఈ స్కూలు పునః ప్రారంభించాలేటటువంటి చర్యలు తీసుకోవాలని ఇటు రాష్ట్ర ప్రభుత్వానికి, అటు కేంద్రంలో ఉండేటటువంటి బీజేపీ సర్కారుకు కూడా నేను తెలియజేస్తున్నాను. ఇష్టం వచ్చినట్లు ఎవరు ఇస్తానంటే కుదరదు. It's a public property. ఈ పబ్లిక్ ప్రాపర్టీకి జవాబుదారితనం అనేటువంటిది ఇక్కడ ఉండేటటువంటి వాళ్ళ కష్టం కేవలం వాళ్ళు మేనేజరియల్ మాత్రమే, వాళ్ళ సొంత ఆస్తులు కాదు, సీఎండి యొక్క సొంత ఆస్తి కాదు ఇది.
ఒకవేళ ఇలాంటి చర్య రావాలంటే ఇక్కడ ట్రేడ్ యూనియన్స్ ఉన్నాయి, కార్మిక సంఘాలతో ఒప్పందం చేసుకొని ఈ స్కూల్ వచ్చింది, వాళ్ళతోటి చర్చించాలి. చర్చించి ఒక నిర్ణయానికి అనేటువంటిది రావాలి. ఏది లేకుండా అర్ధంతరంగా నేను మూసేస్తానంటే నీ సొంత సొత్తు కాదు, మీ తాతగారి సొత్తు అంతకన్నా కాదు. అందువలన తస్మాత్ జాగ్రత్త. ఇటువంటి పరిణామాలు, తీవ్రమైనటువంటి పరిణామాలు రాకముందే వెంటనే ఇప్పుడు చర్చలు పిలవాలి. చర్చలకు పిలిచి నువ్వు తగిన పరిష్కారం చేసి రేపటి నుంచి స్కూలు ప్రారంభించేలాగా చర్యలు తీసుకోవాలని.